మన సనాతన ధర్మంలో అనేక పండగలున్నాయి. కానీ అన్ని పండగల్లోనూ అత్యంత ప్రత్యేకంగా జరుపుకునేదే శివరాత్రి. ప్రతి పండగలో లాగా ఇక్కడ ఆర్భాటాలు ఉండవు, విందులు ఉండవు. ఆ శివయ్య ఎంత సింపుల్గా స్వచ్ఛంగా ఉంటారో మనం కూడా ఈ శివరాత్రిని అంతే సింపుల్గా స్వచ్ఛంగా జరుపుకుంటాము. అసలు నిజమైన మినిమలిస్ట్ ఎవరయ్యా అంటే మన శివయ్యనే చెప్పుకోవాలి. ప్రతి మాసంలోనూ అమావాస్య ముందర చతుర్దశిని మనం మాస శివరాత్రిగా జరుపుకుంటాము. మరి మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశిని మాత్రమే మహాశివరాత్రిగా ఎందుకు జరుపుకుంటాము? అయితే ఈ ప్రశ్నకి సమాధానం అందరికీ తెలిసినదే. లింగోద్భవం మాఘమాసం బహుళ చతుర్దశి నాడే జరిగింది కాబట్టి ఈ రోజుని మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాము. అయితే ఇది కాకుండా మరొక కారణం కూడా ఉంది. శివరాత్రి అనేది రాత్రి పర్వం, ఉపవాసం, జాగరణ ఆచరించి ఆరాధించవలసిన పర్వం. శివరాత్రి రోజంతా విశిష్టమైనదే అయినప్పటికీ ఆ రోజు అర్ధరాత్రి అనగా లింగోద్భవ సమయం అన్నిటికంటే విశేషమైనది. రాత్రే విశేషమైనది, అందులోనూ అర్ధరాత్రి విశేషమైనది. ఈ అర్ధరాత్రిని తురీయ సంధ్య అంటారు. ప్రాతః సంధ్య, మధ్యాహ్న సంధ్య, సాయం సంధ్య ఇవి మొదటి మూడు సంధ్యలు అయితే ఆఖరి సంధ్యని తురీయ సంధ్య అంటారు. ఒక రోజులో చూసుకుంటే అర్ధరాత్రి తురీయ సంధ్య అవుతుంది. అదే ఒక సంవత్సరంలో చూసుకుంటే మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశి తురీయ సంధ్య అవుతుంది. అందుకే ప్రతి మాసంలోనూ మనం మాస శివరాత్రి చేసుకుంటే మాఘమాసంలో మాత్రం మహాశివరాత్రి జరుపుకుంటాము. అసలు శివరాత్రిని బహుళ చతుర్దశి నాడే ఎందుకు జరుపుకుంటారు? చాలా వరకు అన్ని పండగలు మనం శుక్లపక్షంలోనే జరుపుకుంటాము. సంవత్సరంలో మొదటి పండగైనా వసంత నవరాత్రులైనా, తర్వాత వచ్చే వరలక్ష్మీ వ్రతమైనా, తర్వాత గణపతి నవరాత్రులైనా, ఆ తర్వాత దేవీ నవరాత్రులైనా. మరి కార్తీక మాసం ఉత్సవాలు మొదలవటానికి ముందర దీపావళిని అలాగే శివరాత్రిని ఇలా రెండూ శివుడి పండగలని ఎందుకు మనం కృష్ణపక్షంలో జరుపుకుంటాము? ఎందుకంటే కృష్ణపక్షంలో తిథులు గడిచే కొద్దీ చంద్రుడు క్షీణిస్తూ ఉంటాడు. అందుకే ఆయన్ని ఆ కాలంలో క్షీణచంద్రుడు అని పిలుస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రుడు మనఃకారకుడు. ఇలా చంద్రుడు క్షీణిస్తూ క్షీణిస్తూ అమావాస్య నాటికి మన మనసుని నిస్తేజంగా మార్చేస్తాడు. అందువల్ల మనుషుల ఆలోచన తీరు మారుతుంది, అలాగే వారిలోని ఉత్సాహము మందగిస్తుంది. ఇలాంటి సమయంలోనే భగవంతుడి మీద మనసుని లగ్నం చేయాలి. అలా చేయటం వల్ల మర్నాడు నిస్సత్తువుగా గడవాల్సిన అమావాస్య కూడా ఉత్సాహంగా సాగిపోతుంది. అందుకే కృష్ణపక్షంలో జరుపుకునే ఏ పండగైనా కూడా రాత్రిపూటే జరుపుకుంటారు.
అది అమావాస్య నాడు వచ్చే చీకటిని పారద్రోలుతుంది. శివరాత్రి అనేది శివుడి పుట్టినరోజా అనేది చాలా మందిలో కలిగే అనుమానం. అయితే భగవంతుడికి పుట్టినరోజు అనేదే ఉండదు. ఎందుకంటే ఆ శక్తికి ఆది అంతం రెండూ లేవు కాబట్టి. పైగా శివుడు స్వయంభూ, ఆత్మభూ. భగవంతుడు ఎప్పుడూ ఉన్నవాడే. కానీ మనల్ని అనుగ్రహించడం కోసం ఆయన్ని ఆయన వ్యక్తం చేసుకుంటూ ఉంటారు. వ్యక్తమవడాన్నే కలగడం అంటారు. అందుకే శివుడిని భవుడు అంటారు. భవుడు అంటే కలిగినవాడు అని అర్థం. మహాశివరాత్రి ప్రత్యేకత ఏంటంటే సృష్టి ఆరంభంలో పరమాత్మ తనని తాను ఒక దివ్యమైన అగ్నిస్తంభాకృతిగా ప్రకటించుకున్నారు. అదే వ్యక్తమవడం. అలా వ్యక్తమైన రోజే మహాశివరాత్రి. దీనికి సంబంధించిన పురాణ కథ ఏంటంటే బ్రహ్మ విష్ణువుల మధ్య పరమేశ్వరుడు ఒక మహాలింగంగా ఆవిర్భవించారు. ఆ ఉద్భవించిన మహాలింగం ఆద్యంతాలు తెలుసుకోవాలని బ్రహ్మ విష్ణువులిద్దరూ ప్రయత్నించారు. అందులో బ్రహ్మ హంసరూపంతో పైకెళ్తే విష్ణువు వరాహ రూపంతో కిందికి వెళ్లారు. కానీ ఆ ఇద్దరూ కూడా ఆద్యంతాలు తెలుసుకోలేకపోయారు. అప్పుడు వాళ్ళిద్దరూ పరమేశ్వరుడిని శరణు వేడగా ఆయన వ్యక్తమై వారికి తన తత్వాన్ని తెలియజేశాడు. ఇప్పటిదాకా మనం శివరాత్రిని ఎందుకు జరుపుకుంటామో తెలుసుకున్నాము. ఇప్పుడు శివరాత్రి ఏ విధంగా జరుపుకోవాలో తెలుసుకుందాము. శివరాత్రికి ముందు రోజు రాత్రి ఆహార విసర్జన చేయాలి. అంటే ఆహారాన్ని స్వీకరించకూడదు. ఓపిక లేదు, వయసు కాదు అనుకుంటే గనక అల్పాహారాన్ని స్వీకరించచ్చు. మరుసటి రోజు అంటే శివరాత్రి రోజు ప్రాతకాలంలోనే నిద్రలేచి పక్క మీద ఉండగానే ఇష్టదేవతని, గణపతిని, త్రిమూర్తులని, అష్టదిక్పాలకులను స్మరించుకొని, దేవుడా, ఈ రోజు నేను మహాశివరాత్రి వ్రతం చేయాలని సంకల్పించుకున్నాను, నీ అనుగ్రహం చేత ఇది నిర్విఘ్నంగా జరగాలి అని ప్రార్థించుకోవాలి. ఆ తర్వాత కాలకృత్యాలు తీర్చుకొని శివారాధన ఆరంభించాలి. ఇలా రోజంతా ఉపవాసం జాగరణ చేసి మరుసటి రోజు ప్రాతకాలంలో మళ్లీ శివారాధన చేసి శివుడికి నివేదించి ఆహారం తీసుకోవాలి. ఇలా చేసిన దాన్ని శివరాత్రి వ్రతం అంటారు. అభిషేక ప్రియో శివః అంటారు. అందుకే శివుడికి అభిషేకం చేసే వరుస తెలుసుకుందాము. ముందు ఆవు పాలతోటి, తర్వాత పెరుగుతోటి, ఆ తర్వాత నెయ్యితోటి, ఆ తర్వాత తేనెతోటి, ఆ తర్వాత పంచదారతోటి అభిషేకం చేయాలి. ఇలా ఇతర ద్రవ్యాలతో అభిషేకం చేసేటప్పుడు శుద్ధజలాన్ని ఎప్పటికప్పుడు మధ్యలో వాడుతూనే ఉండాలి. అదెలా అంటే ఆవు పాలతో అభిషేకం చేసిన వెంటనే శుద్ధజలంతో అభిషేకం చేయాలి. అలా ప్రతిదానికి మధ్యన శుద్ధజలంతో అభిషేకం చేయాలి. అసలు ఆవు పాలతో అభిషేకం ఎందుకు చేస్తారు? ఆవు పాలతో అభిషేకం చేస్తే మనం నోరు విప్పి అడగాల్సిన అవసరం లేకుండా సర్వం ఆ భోళాశంకరుడే అర్థం చేసుకొని మనకి ప్రసాదిస్తారు. అంతేకాక జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. మరి శివుడికి పెరుగుతో ఎందుకు అభిషేకం చేస్తారు? మన పాపాలు అనారోగ్యం రూపంలో మనల్ని వెంటాడతాయి. అయితే అటువంటి రోగాల నుంచి ఉపశమనం కోసం మనం శివుడిని అడగాల్సిన పని లేకుండా పెరుగుతో అభిషేకం చేస్తే ఆయనే మనకి ఉపశమనాన్ని ఇస్తారు. మరి నేతితో అభిషేకం ఎందుకు చేస్తారు? ఐశ్వర్యం కోసం. ఇక తేనెతో అభిషేకం చేస్తే పరమేశ్వరుడు అపారమైన తేజస్సు ప్రసాదిస్తారు. పంచదారతో అభిషేకం చేయటం వల్ల అజ్ఞానం తొలగుతుంది. శివరాత్రి వ్రతం చేసే ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు చెప్పుకోబోయే శ్లోకాన్ని ఉదయాన్నే చదివి సంకల్పించుకోవాలి. దేవదేవ మహాదేవ నీలకంఠ నమోస్తుతే కర్తుమిచ్ఛామ్యహం దేవ శివరాత్రి వ్రతం తవ తవ ప్రభావాద్ దేవేశ నిర్విఘ్నేన భవేదితి కామాద్యాహ శత్రవో మాం వైపీడాం కుర్వంతు నైవహి. ఉదయాన్నే ఈ శ్లోకం చదువుకున్నాకే శివరాత్రి వ్రతం అనేది ప్రారంభమవుతుంది. నాస్తి సర్వ సమో దేవః నాస్తి సర్వ సమో గతిః నాస్తి సర్వ సమోదానే నాస్తి సర్వ సమోరణే. అంటే సర్వుని వంటి దేవుడు లేడు, సర్వుని వంటి గతి లేదు, సర్వునితో సమానమైన దానము లేదు, అలాగే యుద్ధంలో సర్వునితో సమానుడు ఎవ్వరూ లేరు. అందుకే పరమేశ్వరుడిని ఆరాధించాలన్నా అదృష్టం కావాలి. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. శ్రీరామరక్ష సర్వజగద్రక్ష.